Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము తేదీ మార్చి 15, 2025. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 33వ వచనము. అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్తగాడు. ఆమేన్. ఈ రోజుల్లో కుటుంబ సమేతంగా దేవుణ్ణి ఆరాధించడం అనేది ఎంతో గొప్ప భాగ్యం. కానీ చాలా కుటుంబాల్లో కనిపించే విధానం, ఆదివారం చర్చికి భర్త వస్తే భార్య రాదు, భార్య వస్తే భర్త రాడు, ఇంకా తల్లిదండ్రులు వస్తే పిల్లలు రారు, పిల్లలు వస్తే తల్లిదండ్రులు రారు. ఇంకొంచెం ముందుకెళ్తే భార్య ఒక సంఘానికి వెళ్తే భర్త ఇంకొక సంఘానికి వెళ్తాడు. ఒకే కుటుంబం, ఇంకా చదువుతున్నది కూడా ఒకే బైబిల్. కానీ ఆ బైబిల్ను అర్థం చేసుకునే విధానంలో మార్పులు చేర్పులు. ఇది ఎంతవరకు ఐక్యతను సూచిస్తుంది? ఒక్కసారి మనమే ఆలోచిద్దాం. ఏ కుటుంబం అయితే దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఐక్యతను కనబరుస్తుందో ఆ కుటుంబం అన్ని విషయాల్లో ఐక్యత కనబరుస్తుంది అనే సత్యాన్ని మర్చిపోవద్దు. ఒకవేళ ఈరోజు మన కుటుంబంలో దేవుని ఆరాధించే విషయంలో ఈ విధంగా తారతమ్యాలు ఉన్నట్లయితే ప్రార్థించండి, ప్రభువా, నా కుటుంబంలో నిన్ను ఆరాధించే విషయంలో ఐక్యతనివ్వమని. దేవుడు తప్పక సహాయం చేస్తాడు. ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక పాస్టర్ గారు చెప్పారు. ఒకరోజు ఒక భర్త ఒక దైవజనుడి ఇంటి దగ్గరకు వచ్చి ఆవేదనతో, అయ్యా, మన దేవుడు అల్లరికి కర్త కాదు కదా, నేనేమో మోకరించి ప్రశాంతంగా ప్రార్థన చేయాలని ఆశపడతాను, అదే సమయంలో నా భార్య పక్కనే ఉండి ఊగిపోతూ ఊగిపోతూ ఉంటుంది, చూస్తే నాకే భయం వేస్తుంటుంది. ఎందుకే అలా ఊగుతున్నావు అంటే, మీకేమీ తెలియదండి, ఊరుకోండి, అది పరిశుద్ధత అంటది అని చెప్తుందంట. ఈ విషయం నాకు పాస్టర్ గారు చెప్తుంటే నాకు ఆలోచన వచ్చింది. గమనించండి, మన ఆత్మీయత, మన భక్తి, మన ప్రార్థనా విధానం, మన ఆరాధన ఇవన్నీ ఎదుటివారు చూస్తున్నప్పుడు వారికి అల్లరిగా కనిపిస్తే అది ఆత్మీయత కానే కాదనే సత్యాన్ని మనం మర్చిపోవద్దు. మన దేవుడు అల్లరికి కర్త కాదు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడు ఏ మందిరంలో ఉంటాడో ఆ మందిరంలో ముఖ్యంగా క్రమశిక్షణ ఉంటుంది. ఆ మందిరంలో ఒక క్రమం ఉంటుంది. మీరు సర్వలోకానికి వెళ్ళి శిష్యులను తయారు చేయమన్నాడు మన ప్రభు. ఇంగ్లీష్లో శిష్యులను డిసైపుల్ అంటారు. డిసైపుల్ అనే పదము డిసిప్లిన్ నుండి వచ్చింది. అంటే క్రమము లేకుండా క్రమశిక్షణ ఉండదు, క్రమశిక్షణ లేకుండా శిష్యుడే ఉంటాడు. క్రమశిక్షణలో నుండి ఉదయించేది క్రైస్తవ్యం అన్నమాట.
ఇటువంటి అద్భుతమైన క్రైస్తవ్యంలో మనం ఉంటూ అల్లరికి చోటిస్తే దేవుని నామానికి ఎంతో అవమానం. నాకు తెలిసిన ఒక చర్చి ఉంది. గొప్ప గొప్ప దైవజనులు ఆ మందిరానికి వచ్చినప్పుడు ఒక మాట చెప్పి వెళ్తారు. భారతదేశంలో ఇంకా ప్రపంచంలో ఎన్నో సంఘాలకు వెళ్తాం, కానీ ఈ చర్చికి మాత్రం వచ్చినప్పుడు మేము ఒకటి గమనించాం. ఇది చాలా క్రమశిక్షణ కలిగిన మందిరం. సంఘ సభ్యులు కూర్చునే విధానం, వారి వాక్యం వినే విధానం, మరియు వారు మందిరానికి వస్తున్నప్పుడు లేదా బయటకు వెళ్తున్నప్పుడు కావచ్చు, ఇలా అన్ని విషయాల్లో ఎంతో క్రమశిక్షణ ఇక్కడ మేము చూసాము. ఇది నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు కలిగిన మందిరం అని చెప్పి వెళ్తారు. ఒక వ్యక్తి ఈ మందిరం గురించి చాలా విమర్శలు చేసేవాడు. అతను ఒకరోజు సంఘాన్ని చూద్దామని వచ్చాడంట. వచ్చి మందిరాన్ని చూసిన తర్వాత అంతకుముందు ఎవరి దగ్గరైతే మందిరాన్ని విమర్శిస్తూ మాట్లాడేవాడో అతని దగ్గరికి వెళ్ళి, 100 మంది కలిసి వస్తే ఒకేసారి ఒకరి కాళ్ళు ఒకళ్ళు తొక్కుకుంటారు, అది సహజం. ఈ మందిరంలో అనేక వేల మంది వస్తున్నారు, వెళ్తున్నారు, కానీ అదేంటో నా కాళ్ళు ఒక్కరైనా తొక్కుతారేమోనని చూద్దామంటే కనీసం ఒక్కరు కూడా తొక్కలేదు అని చెప్తూ, కనీసం కాళ్ళు కూడా తొక్కకుండా అన్ని వేల మంది వెళ్తున్నారంటే ఇది ఖచ్చితంగా కేవలం పరిశుద్ధాత్మ దేవుని వల్లనే సాధ్యం అని చెప్పాడంట. మన దేవుడు అల్లరికి కర్త కాదు. మన దేవుడు క్రమశిక్షణ గలవాడు, క్రమశిక్షణను ప్రేమించే దేవుడు, క్రమశిక్షణను పంచిపెట్టే దేవుడు. మన మందిరంలోనికి వస్తున్నప్పుడు దేవుని ఇంట్లోకి వస్తున్నామనే ధ్యాసలో రావాలి. మందిరం నుంచి బయటకు వెళ్తున్నప్పుడు దేవుణ్ణి కలుసుకొని బయటకు వెళ్తున్నామనే ధ్యాసతోనే బయటికి వెళ్ళాలి. క్రమశిక్షణ మన నోటిలో, మన నడకలో, మన ప్రవర్తనలో, మనం కూర్చునే పద్ధతిలో, ఇంకా దేవుని ఆరాధించే విధానంలో ఉన్నప్పుడే దేవుడు మహిమపరచబడతాడు. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి 2 వచనాలు చూసినట్లయితే, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము, నీ నోటిని కాచుకొనుము, నీ మాటలు కొద్దిగా ఉండవలెను అంటారు. దేవుడిచ్చిన వాగ్దానం మనకి హెచ్చరికగా తెలుసుకొని ఇకనైనా దేవుని యందు భయభక్తులు కలిగి క్రమశిక్షణ కలిగి నడుద్దాం. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వినికిడి యందు దీవించునుగాక. ఆమేన్.